Hi, welcome to the Fire Brand T V. మిగతా వాళ్ళకి కూడా నేను ఇంటర్వ్యూస్ ఇస్తాను కాబట్టి మిగతా ఛానల్స్కి ఎవరైనా అడుగుతున్నప్పుడు it's not free, I charge them. So కొంతమంది ఛార్జ్ చేస్తున్నప్పుడు కోపంగా ఉన్నప్పుడు నా గురించి ఏదో విధంగా బజ్లో ఉన్న నా టాపిక్ని తీసుకుని నన్ను క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, తప్పులేదు. ఇందులో కేవలం నేను ఎందుకు చెప్తాను, తంబ్లైన్స్ నా ఇష్టం కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దరిద్రంగా పెట్టి చాలా నాస్టీగా పెట్టి అట్రాక్ట్ చేసుకుని కంటెంట్ ఎలాగా బాగా మాట్లాడతాను కాబట్టి నేనన్న మాటల్లోంచి కాకుండా వాళ్ళ బ్యాడ్గా స్ఫురించేది ఆ తమ్లైన్స్లో పెట్టి అట్రాక్ట్ చేస్తారు. అది నాకు సంబంధం లేదని నేను డిస్క్లైమర్గా చాలాసార్లు అడుగు విన్నవించుకుంటున్నాను. అంచేత అవి నాకు సంబంధం లేదు. అవి నాకు ఆపాదిస్తూ ఈ మధ్య నా పేర్లు చెప్పను కానీ ఒక నలుగురు గురించి చెప్తాను. ఒకడు అంటూ ఉంటాడు అనమాట, బండగన్న ఒక అజ్ఞాని. వాడి గురించి చాలామంది పెడుతున్నారు, మీరు ఏదో ఇలాగ కీరవాణి గురించి కొంచెం మాట్లాడారు కాబట్టి ఏదేదో మాట్లాడుతున్నారంటే మాట్లాడిన తప్పే ఉంది. సోషల్ మీడియాలో జరుగుతున్న విషయం గురించి, ఒక పాపులర్గా జరుగుతున్న దాని గురించి నాలాంటి వాడు మాట్లాడితే నా గురించి ఎగనిస్ట్ కూడా మాట్లాడతారు, ఫర్గా కూడా మాట్లాడతారు. సో అది తప్పులేదు. కానీ వాడు మీద నాకు ఒక సంవత్సరం నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. నా దగ్గరికి వచ్చేవాడు అనమాట, పేరు అడగండి. వాడు ఒక అమ్మాయితో కలిసి వచ్చేవాడు నా దగ్గరికి, ఫ్యాన్సీ డ్రెస్లు వేసుకు వచ్చేవాడు అనమాట. వాడు నపుంసకుడు అని చెప్పేసి ఆ అమ్మాయి తర్వాత నాకు కన్ఫర్మ్ చేసి నేను అతను పెళ్లి చేసుకున్నానని మీతో చెప్పాడు, కానీ అవ్వలేదండి, నేను అతనితో ఉండలేదు, వాడు నా ఇంట్లో ఉన్నాడు, వాడిని బయటికి పొమ్మన్నాను. ఇంతకుముందు కూడా ఒక ఇద్దరు అమ్మాయిలతో అలాగే ఉన్నాడు. నపుంసకుడితో అమ్మాయిలతో ఎందుకుంటాడు, నువ్వు తప్పు, నువ్వు పొరపడ్డావేమో అన్నాను. ఇంకొక ఇద్దరు యాంకర్లు, ఆ అమ్మాయి వెళ్ళిపోయి ఒక పాస్టర్ని చేసుకుంది. ఎంతకన్నా ఆ అమ్మాయి చాప్టర్ క్లోజు. నా దగ్గరికి వచ్చి నేను ఏమైనా జాబ్ ఇస్తాను, ఇక్కడ నా దగ్గరే ఉంటే నాకు ఫిల్మ్కి సంబంధించి ఉండి ఉంటాయి, నువ్వేమో ఫ్యాషన్ డిజైనర్ అంటున్నావు, నేను ఏం చేయగలనమ్మా అంటే అప్పుడు ఒక పాస్టర్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నానని నాకు చెప్పి వెళ్ళిపోయింది. నేను జూబ్లీహిల్స్ అన్నమాట. వాడు వాడు geetha krishna ఇలాగ అంటే నాకు నా గురించి మాట్లాడి అంత పెద్దవాడు అయిపోయానని అనిపించుకోవడం కోసం నా దగ్గరికి వచ్చిన ఛానల్లో మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చుంటారు వాళ్ళు. ఏదో ఒకటి కావాలి వీళ్ళకి, వీళ్ళకి వీళ్ళకి వీళ్ళకేమో ఇది కావాలి, ఏంటి వ్యూయర్షిప్ కావాలి. I don't mind, I నేను అసలు తప్పు పట్టను. ఇంకొకడు ఉన్నాడు ఒక చెత్త యాదవ, వాడు వాడి పేరు ఎక్స్ అనుకోండి, వాడి అదేంటి మన ఛానల్ పెట్టేవాడి పేరు కూడా ఎక్సే, మా ఇద్దరి పేరు ఒకటే అండి, కాకపోతే నేను కాపురండి, అతనేమో కమ్మండి అన్నాడు. ఎందుకు చెప్తున్నా నాకు అనిపించింది, ఎందుకంటే ఇంటర్వ్యూ కావాలి. అలాగే రెండుసార్లు ఇచ్చాను. వాడు కూడా నేను మాట్లాడింది కాకుండా వేరే తమ్లైన్సే పెట్టాడు, ఇంక్లూడింగ్ ఎవరో మన నేను అన్న మాటలు కూడా చెప్పాడు. pawan kalyan ఏదో కాశీ అక్కడ కుంభమేళ స్నానం చేస్తున్నట్టు పొట్ట ఎలాడుతుంటే అన్న నాకు శిష్యుడి కిందకి లెక్క, శిష్యుడు బ్రదరును అతను Chiranjeevi, we are all same caste. నా దగ్గరికి వచ్చి నేర్చుకునేవాడు కూడా. నన్ను మళ్ళా చెప్తాను, దాన్ని బాడీ షేమింగ్ ఏమనరు, that is only I'm trying to make fun of him, that's all. Body shaming ఎందుకు ఉంటుంది? He looks very good, pant మీద ప్యాంట్ వేసి జిప్ చెప్తే జిల్లా అంటారు, వంద కోట్లు వస్తుంది. అంచేత నాకు కావలసిన వ్యక్తి ఇప్పుడు కూడా కరెక్ట్ చేయడం చేసే ఉద్దేశంలో అప్పుడప్పుడు అంటాను, కానీ చిరంజీవిని అతన్ని మటుకు నేను హృదయపూర్వకంగా ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. ఒకటి వాళ్ళు they have reach audience association మీద నేనే modi గారే పడిపోయాడు వాళ్ళకి. బట్ my caste నేను చెప్తాను, ధైర్యంగా చెప్తాను, I'm a Kapu, they are Kapus. వాళ్ళు ఎప్పుడు పైకి రావాలని కోరుకుంటాను. ఈడెవడు బజరాకన కసన్నగాడు, వీడు నన్ను ఇంటర్వ్యూ చేసిన వేరే ఛానల్స్లో పెట్టిన దరిద్రమైన తమ్నైల్స్ కూడా నేనే అన్నట్టుగా చెప్పేసుకుంటాడు. సరే ఆడిని కూడా పక్కన పడి ఆడికి అదన్నారు అది ఆడు కొంతకాలానికి ఆడికి ఎవడు దొరక్క ఆడంతటా వాడే స్పీకర్ అయిపోయాడు. బట్ యాంకర్ అన్నవాడు స్పీకర్ అయిపోయి మాట్లాడుతున్నాడు. దానికి మూడు వందలు నాలుగు వందలు కంటే ఎక్కువ చూడరు. ఏదో ఆ ఛానల్ బట్టి కొంతకాలం చూశారు, దాని తర్వాత అది ఒకటి ఖర్చు. ఆడొకడు ఎవరిద్దరు ఎవరి పేర్లు చెప్పట్లేదు. ఇంకొకటి ఎవడో మొఖం ఎమలో పెట్టుకు మాట్లాడుతూ ఉంటాడు. ఆడెప్పుడు నన్నే టార్గెట్ చేస్తే నా బొమ్మ వేసుకోవచ్చు కాబట్టి నేనేం మాట్లాడినా కూడా నా గురించి పెట్టి ఐదు వేలు అడుగుతున్నాడు, పదివేలు అడుగుతున్నాడు. ఎలా ఊరిని ఎందుకు చేస్తారు ఇడియట్? మీరందరూ కూడా ఊరిని ఎందుకు చేస్తారు? రాగా నాగార్జున బిగ్ బాస్లో తీసుకోవట్లేదా? నన్ను ఒక యాంగ్ నన్ను ఒక దానికి జడ్జి కింద రమ్మన్నారు, చెత్త షో అది. అందరికీ ఎంత ఇస్తున్నారు దానికంటే యాభై వేలు ఎక్కువమన్నాను. అట్లా అందరూ రెండు లక్షలు ఇస్తే నాకు మూడు లక్షలు ఇమ్మన్నాను రోజుకి. అదేందే నాకు చేసే ఉద్దేశం లేక నాకు మ్యూజిక్ సంబంధించి చేయాలని మనసులో ఉంది. Because I'm very knowledgeable in music, creativity, good films. అని అదేదో చెత్త షో ఇప్పుడు చాలా వస్తున్నాయి కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పను, దాని గురించి అడిగారు. నేను చేయను అనే దానికంటే అందరికంటే ఎక్కువ అడిగాను, పోయారు. అదేవిధంగా కొన్ని కొన్ని ఛానల్స్ అడుగుతారు ఇక్కడ ఇంటర్వ్యూకి. డబ్ నేను what ever I'm charging అడుగుతూ ఉంటాను. ఇష్టం ఉంటే వస్తారు, అది మానేస్తారు. నా దగ్గర రావాలని రూల్ కూడా లేదు. మీరు ఎలా కరియర్ అయిపోండి అని కూడా చెప్తాను. ఇంకా అందుకని ఏం చెప్తాం, వస్తే మటుకు you'll have to pay five thousand, కొన్ని కొన్ని ఛానల్కి టెన్ థౌసండ్, ఒక మీగర్ అమౌంట్ అడుగుతున్నాను. I will not tell, మిమ్మల్ని కూడా ఊరికనే చెప్పకండి. సినిమా ఫీల్డ్లో ఎస్పెషల్లీ ఈ సంఘంలో ఫ్రీగా పనిచేస్తే మీరు చాలా బిజీగా ఉంటారు. Never do anything, time is money అంటాను నేను. సో ఓకే, వాళ్ళిద్దరు అయిపోయారా? మూడో వాడు కూడా అయిపోయాడు. వాడు ఎప్పుడు నా గురించి చెప్తూ ఉంటాడు. వాడికి నా గురించి చెప్తే నా పిక్చర్ వేసుకోవచ్చు కాబట్టి ఆడికో పది టెన్ కే ఫిఫ్టీన్ కే వస్తుంది. ఓకే, సో అది అదేదో డబ్బులు తీసుకోవడం నేరంలాగా చెప్తున్నాడు అనమాట. ఏంటి నేరం రా ఎర్రి ఎర్రి పువ్వు, ఏంటి నేరం రా stupid fellow, you have to survival of the fittest. అది పక్కన పెట్టు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంకోటి మిగతా వాళ్ళందరూ పాపం భయ భయ మీడియాలోకి చెప్పుకుంటూ వాళ్ళు కూడా ఫైవ్ కే త్రీ కే అలాగ వచ్చింది. మిగతా వాళ్ళందరికీ ఆడు అంటూ ఉంటాడు. మొట్టమొదటి చెప్పాను కదా, ఆడు ఒక గేయో నపుంసకుడో వాడే నిర్ణయించుకోవాలి. వాడి గురించి ఆ అమ్మాయే కాదు, పాస్టర్ని పెళ్లి చేసుకున్న అమ్మాయే కాదు, ఇంకొకళ్ళు చెప్పారు నాకు. అసలు ఇటువంటి నాకు అవసరం లేదు, కాకపోతే ఏదో వాగుతున్నాడు కాబట్టి ఎవడెవడో వాట్సాప్కి వచ్చి చెప్తున్నారు ఏంటంటే వీడు కొంచెం ఎక్కువ చేస్తున్నాడు, చేస్తే చేయని అన్న సోషల్ మీడియాలో చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదో విధంగా ఆడిని పట్టుకుని వాడి గురించి మాట్లాడితే కొంచెం బజలో వస్తారని పెట్టుంటారు. అయినా కూడా ఐదు వందలు రెండు వందలు రెండు వందలు కంటే ఎక్కువ చూడరాడి, ఏదో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు, అది దరిద్రంగా ఉంటాడు వాడు. సో వాడు వాడు ఎందుకంటే వాడు వీడు ఎందుకంటానంటే వాడు idiot of the first kind. ఎంత ఫస్ట్ కైండ్ అంటే ఒక ఇద్దరు యాంకర్లు ఇంకా పనిచేస్తారు, అవసరమైతే వాటి పేర్లు కూడా చెప్తాను తర్వాత. ఒకడు రెడ్ ఆర్ ఛానల్లో చేస్తున్నాడు, ఇంకోటి ఎవడు చేస్తున్నాడు, ఇంకో కెమెరా. వీళ్ళు ముగ్గురు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా నా గురించి ఏదో సందర్భంగా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినప్పుడు వాడు ఏంటంటే ఏ ఎందుకు అడుగుతున్నాను నన్ను అడుగుతున్నారంటే మీరు తెలిసే చెప్పాడండి అన్నాడు. అప్పుడు అన్నాను ఏంటో మరి అదేదో సంథింగ్ రాంగ్, అమ్మాయి వీడు పనికిరాడని చెప్పేసి వెళ్ళిపోయారు. అందుకనే అనుకుంటా మరి అటు గేమ్ ఒకేలా నన్ను ఆ రూమ్లోకి వచ్చి ఉండమంటున్నాడండి అంటే మేము అందరం నవ్వుకున్నాం, we made fun అలాగమాట అంతే. అలా ముగ్గురు ముగ్గురు యాంకర్స్ ఉన్నారు, మగవాళ్ళు, అబ్బాయిలే, పాపులర్ కూడా. సో అంతే. ఆడు ఇప్పటివరకు నేను ఎందుకు చెప్పలేదు, పేరు కూడా ఎందుకు చెప్పనంటే వాడికి గురించి నాకు కంప్లైంట్ చేసిన వాళ్ళకి అర్థమైతే చాలు. అందరికీ ఎందుకు చెప్పాలి? నా నోటంటే వాడిని ఎందుకు పాపులర్ చేయాలి? వాడిని కానీ ఇంకొకటి కానీ, నేను కాపులండి అన్నాడు వాడిని కానీ, ఇంకొకడిని కానీ, ముఖం ఎంలో పెట్టుకునేవాడి గురించి ఎందుకు చెప్పాలి? వాడి పేర్లు చెప్పను, వాళ్ళ ఛానల్ పేరు అసలు చెప్పను, ఛానల్ పేరు అసలు చెప్పను. నా గురించి ఇంకో ఛానల్కి దెబ్బ రాకూడదు, ఇది మట్టుకు రాసిస్తాను. వాళ్ళ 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 ఇష్టం అండి, వాళ్ళ ఆ ఛానల్లో చెప్పమన్నారు, చెప్తున్నారు. యాక్చువల్గా ఇంకో మంచి ఛానల్ ఉంది, ఫస్ట్ వాడు ఉన్నాడు కదా నపుంసకుడు గేగాడు, ఆడు ఇంకో ఛానల్ చెప్తున్నాడు. యాక్చువల్గా ఛానల్లో చాలా మంచిది, అందులో ఒక అమ్మాయి చాలా బాగా చెప్తుంది. దానికి కూడా ఈడు చెప్తానంటే చెప్పమంటారు, ఏం చేస్తారు, ఏ ఏదో వస్తుందో ఫోర్ ఫైవ్ కే అని. అసలు ఆ ఛానల్లో వీటిని కూర్చోబెట్టడం అనేది చాలా పొరపాటు యాక్చువల్గా. That was a good channel. అక్కడ ఒక అమ్మాయి చాలా పవర్ఫుల్గా చెప్పుద్ది. యాక్చువల్గా ఎవరు తెలియదు నాకు, she speaks very nicely. So అది అది కూడా దేని పేరు కూడా ఎందుకు చెప్పనంటే వాళ్ళకి ఇది రాకూడదు. వీళ్ళ పేర్లు ఎందుకు చెప్పనంటే వీళ్ళు పాపులర్ అవ్వకూడదు, ఛానల్ పేరు ఎందుకు చెప్పకూడదు అంటే వాళ్ళ పాపులారిటీ పోకూడదు. ఈ రెండు కారణాల గురించి చెప్పను యాక్చువల్గా. సో అగైన్ నన్ను చూసి ఏడవకండి అనేది ఎందుకు పెట్టానంటే, నన్ను చూసి మొరక్కండి ఎందుకు చెప్పానంటే, ఈ టైట్ దీంట్లో నా ఒక్క ఛానల్స్ అంటే నా own channels Fire Brand, Indian Fire Brand second channel, ఈ రెండు ఛానళ్ళ మటుకు నేనేం మాట్లాడుతున్నానో అదే పెడతాను. మిగతా వాళ్ళు నేను మాట్లాడింది వాడుకుంటూ దానికి నేను అన్న మాటలు చాలా ఘోరాది ఘోరమైన మాటలు పెడతారు. అవి చూపిస్తున్నాడు వాడు, ఆడెవడో కోపం వచ్చినాడు.
అది అది అసలు ఆ ఛానల్లో పని పని అది చూసిన తర్వాత ఇది రాంగ్ అని వాడికి తెలుసు. ఒక్క ఒక ఒక్క అతను మటుకు, అతని పేరు ఎందుకు చెప్తానంటే అతను వయసులో ఒక పెద్దవాడు, ప్లస్ ఏమో అతను రెండు మూడు ఛానళ్ళు చెప్తాడు, నాకు తెలుసు. అతను భరత్ భరద్వాజ్ అని, ప్రొడ్యూసర్ భరద్వాజ్ కాదు, జర్నలిస్ట్ భరద్వాజ్ మటుకు ఈ తమ్నైల్ వారు జరుగుతుంది, వాటిలో కొంతమంది బలి అయిపోతున్నారు అలాంటి వాడు అని చెప్పాడు. యాక్చువల్గా మంచి చెప్పాడని కాదు, అతను కొంచెం విచక్షణ, కొంచెం విషయం ఉన్న వెకాబులరీ, తెలుగులో వెకాబులరీ తెలిసిన వ్యక్తి. అది నా కాంప్లిమెంట్ ఫర్ భరద్వాజ్. యాక్చువల్గా అతను ఒక్కడే ఎక్కడ ఎక్కడ కూర్చో అప్ప ఎక్కువ ఉండవు కింద ఇటువంటి వాటి గురించి మాట్లాడినప్పుడు కూడా four hundred five hundred maximum one point two three K వెళ్తుంది అనమాట. ఏమో మేబీ ఆఫ్టర్ వన్ మంత్ పెరగచ్చు, కానీ ఇమీడియట్గా పికప్ అయిపోవు అతను యాక్చువల్గాను. But still he has got some responsibility as a journalist. ప్రతి ఒక్కడు జర్నలిస్ట్ అని చెప్పుకోవడమే. ఇప్పుడు యాక్చువల్గా జర్నలిస్టులకే వాల్యూ తీసి పట్టేసింది పార్లమెంట్లో. There is nothing like a specialized preference for a journalist. Journalist are not been recognized. అంచేత అయినా కూడా మనం ఇక్కడ సినిమా జర్నలిస్ట్ అని, ఆ జర్నలిస్ట్ అని, జర్నలిస్ట్ కాలనీ అని, ఆ సీఎం వాళ్ళకి ఫర్గా ఉండే వాళ్ళందరికీ వాళ్ళకి భూములు, land sites, house sites allot చేయడం జరిగింది. There is nobody perfect. వీళ్ళ జర్నలిస్టులు అనేది ఏమి అక్రిడిటెడ్ అయ్యి అన్నారు, అని nothing, nonsense. And one more thing, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత every netizen is a citizen journalist. Every netizen నెట్లో చూస్తున్నారు కాబట్టి they are called citizen journalist if they start YouTube or if they speak out. మాట్లాడాలి. నేను నెక్స్ట్ ఇంకోటి ఉంది, దాన్ని గురించి చెప్తాను, సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలనే దాని గురించి. అంతే ఒకరికొకరు మంచిగా జరగాలి తప్పితే ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడం వలన మిగతా వాళ్ళకి ఉపయోగం జరగాలని చెప్తారు తప్పితే వాళ్ళ వల్ల వాళ్ళు జరిగితే మనకేమొస్తుంది, ఎస్పెషల్ నాకు. సో ఇది నేను ఎందుకు పెట్టానంటే ఈ తమిళైన పీపుల్ should understand, వాళ్ళకి బెనిఫిట్ కలిగేది ఏదైనా చేయాలి. As a responsible citizens or citizen journalist, వారు సో కాల్డ్ చాలా జర్నలిస్ట్ అనుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎలా చేయాలంటే వాళ్ళకి మిగతా వాళ్ళకి ఉపయోగం జరగాలి. నీకు వ్యూస్ రావటం ఒకటి, నీకు వ్యూయర్షిప్ రావడం ఒకటి, సబ్స్క్రిప్షన్ రావడం ఒకటి, దీనికంటే ముందు you must be responsible journalist. దీనికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. వాడు ఎంత నాకు ఎంత చిరాకు వచ్చిందంటే, వాడి పేరు చెప్పను, ఆడి పేరు కూడాను, something happen to his wife అనుకుంటా, అది దానికి ఏదో సంతాప సభ కింద పెడుతూ వాళ్ళ అమ్మాయి మాట్లాడుతుంటే అతను పక్క నుండి అతనిలో సింపతి లేదు, బాధ లేదు, భార్య చచ్చిపోయిందని ఏం కనపడలేదు. ఆ కూతుర్ని అంటున్నాడు, చిరంజీవి గారి గురించి, చిరంజీవి గారి గురించి చెప్పాను. నాకు వెంటనే ఆపేసింది. అది ఎవడ మీరే నిర్ణయించుకోండి. అక్కడ జరుగుతున్నదే బాధతోటి కూతురు చెప్తుంటే చిరంజీవి గారి గురించి చెప్పమంటున్నాడు. మరి ఏంటో అది, చిరంజీవి గారు కూడా బాధపడ్డారని చెప్పమంటున్నాడో ఏంటో. అంటే ఎంత కమర్షియల్ అయిపోయారు చూడండి. అసలు ఎంత ఒక మానవ ఒక హ్యూమన్ రిలేషన్స్ మీద కూడా వాల్యూ లేకుండా పోయింది అనిపించుకుని వాడు అసలు అది ఉదయం వచ్చేవాడు ఏదో సార్ రెండు మూడు సార్లు ఏదో సందర్భంలో, కానీ వాడంటే నాకు అసహ్యం ఎందుకు ఏర్పడిందంటే ఇందుకే.
సో ఓకే, అది పాపులారిటీ, ఈ పాపులర్ కాదు, ఒక కొంచెం పేరున్న ఛానల్లోనే అది కాంట్రాక్ట్ మీద చేస్తున్నట్టు. ఎందుకు ఇంతటికి ఎందుకు దిగజారిపోతున్నారు అన్నాను. Why are you stooping down to that level? అందరు ఎదుర్కొని మాట్లాడుతున్నారు, ఇదేమో రేపొద్దున అప్లోడ్ అవుతుంది, అప్లోడ్ అయినప్పుడు నీ క్యారెక్టర్ బయటపడదు. నీ భార్య చచ్చిపోయాకుంటే నువ్వు అందరి గురించి మాట్లాడుతున్నావు, మరి వాళ్ళు ఇద్దరి గురించి మాట్లాడతాడు, చిరంజీవి గురించి వాళ్ళ గురించి మాట్లాడుకుంటా చిరంజీవి గారి గురించి మాట్లాడు అంటే కూతురు చెప్తున్నాడు. ఏంటి చిరంజీవి గురించి ఒకటి మాట్లాడు, నీ ఎఫ్ఐఆర్ అక్కడ, నీ భార్య ఎఫ్ఐఆర్, నీ కూతురు, వాళ్ళ దగ్గర మళ్ళీ చిరంజీవి గురించి ఆ చిరంజీవి కూడా బాధపడ్డాడు చెప్పమన్నాడు ఏంటో మరి. What's all this nonsense? నేను ఎంతకంటే క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పలేను. ఎంతటి నాన్ సెన్స్ యాంకర్స్ ఉన్నారంటే కొంతమంది వాళ్ళు they so call చాలా ప్రూవెన్ జర్నలిస్టుల కింద అనుకుంటారు. ప్రెస్ మీట్ అయితే ఈ ఈడొకడు, ఇంకొక ఇద్దరు ముగ్గురు, ఒకడు ఇంగ్లీష్ రాకపోయినా ఇంగ్లీష్ మాట్లాడేవాడు ఒకడు, వాడికి ఇంగ్లీష్ ఒక ముక్క రాదు, కాకపోతే ఇద్దరు నాలుగు డబ్బులు సంపాదించేటువంటి సినిమాలు డబ్బింగ్ చేసి వాడు ఒకడు, ఇంకోటి ఎవడో ఉన్నాడు వాడిని బట్ గట్టిగా తిట్టుకున్నాడు అతను, ఎవరో కొత్తగా పైకి వచ్చే ఒక నాగవంశీ అన్న అతను గట్టిగా తగులుకున్నాడు ఒక అతన్ని. ఎందుకు why are you trying to journalist ఉన్నది దేనికి, ఫిల్మ్ ఛాంబర్లో ఉన్న దేనికి? కాపాడడానికి, ప్రొడ్యూసర్లు కాపాడడానికి, దాన్ని వాళ్ళు దెబ్బ కొట్టమని కాదు. ఫిల్మ్ ఛాంబర్ ఎందుకన్నానంటే నా మీద ఎగెనెస్ట్కి వచ్చారు కర్ణాటకలో, కొట్టాను, అణిచి కొట్టాను, పట్టుకుని మళ్ళాను కుక్క కాటుకు చెప్పు దెబ్బలా కొట్టాను కర్ణాటక కన్నడ ఛాంబర్కి, హైకోర్టుకి వెళ్ళి. అట్ the same time ఇక్కడ కూడా జర్నలిస్టులు ఉన్నదేంటి, you must be a bridge between the audiences and the film makers. అది కాదు ఇప్పుడే ఆడే ఈ నాగవంశీ అన్న అతను ఎలాగైతే ఎవరినైతే అన్నాడో ఆ జర్నలిస్టే వాడు హిట్ మీద పెట్టాడు, హిట్ సినిమా గురించి. హిట్ హిట్ సినిమా హిట్టే కానీ కానీ అంటే ఏదో బాగోలేదని చెప్పాలి పెట్టాడు. వాడు పెద్ద ఈడ్స్ తట్టు ఏగానే ఉండదు జేబులోను, వాడు పెద్ద ఒక వంద కోట్ల సినిమా గురించి, యాభై కోట్ల సినిమా గురించి ఫ్లాస్ చెప్పేసి అంతటి గొప్ప సినిమా క్రిటిక్ నువ్వు, సినిమా తెలుసా నీకు, సినిమా యొక్క ఇది తెలుసా? వాళ్ళందరూ పోయారు. ఒకప్పుడు ఉండేవారు ర్యాండార్ గై, అర్జున్ రావు, వీళ్ళందరూ మంచి క్రిటిక్స్, బాగా మాట్లాడేవారు. అయినా కూడా వాళ్ళు లిమిటేషన్లోనే మాట్లాడారు. Because promotion అంటే ఏంటి, సినిమాకి ప్రమోట్ చేసుకున్నారంటే ఆ సినిమాని ప్రమోట్ కూడా చూడండి, చూడమని చెప్పండి అని. అలా కాకుండా సినిమా చూసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారనుకోండి, అప్పుడు you can ask critical questions. So ఇవన్నీ ఈ డిఫరెన్స్ ఎందుకు చెప్పారంటే జనాలకు కూడా తెలియాలని. నేను ఏం చెప్తాను, మీరు ఎవరికి తెలియదని కాదు, ఇందులో నైంటీ పర్సెంట్ జనాలకు కూడా తెలిసి ఉంటుంది. తెలియని ట్వంటీ పర్సెంట్ చెప్తాను అనుకోకండి అనుకోండి, ఆ నైంటీ ఎయిటీ పర్సెంట్ ఈయన కొంచెం మనకు తెలిసినవి చెప్తాడు, మనం ఆల్రెడీ చాలా తెలివైన వాళ్ళు అనుకునే వాళ్ళు చూడొద్దు. Just get the hell out of my videos. చూడకండి. ఎందుకు చూస్తారు? సిగ్గు లేకుండా చూసి అసూయ పడిపోయి మళ్ళీ అసూయని అక్కడే కక్కేస్తారు కుక్కలాగా. So that you don't do it అని చెప్తాను అనమాట.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన director geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.